పెద్దలకి, వీక్ష మన inews వీక్షిస్తున్న ప్రేక్షకులకు కూడా గుడ్ మార్నింగ్ అండి.
నమస్తే.
చెప్పండి madam.
AP Politics అభివృద్ధి ఇది వరకు కూడా చర్చలు చూస్తున్నాము, ఎంతవరకు అభివృద్ధి చేస్తున్నారు, మీరెంత చేస్తున్నారు, మేమెంత చూస్తున్నాం. ఇప్పుడున్నటువంటి అధికార పార్టీ కూడా ఒకటే చెప్తుంది, మేం చేసినటువంటి సంక్షేమ పథకాలకు ప్రజలకు వివరించి ముందుకెళ్తాము. అటువంటి దమ్ము ధైర్యం గతంలో అధికారంలో ఉన్నటువంటి టీడీపీకి ఉందా? మీరు చేసిన అభివృద్ధిని చూపించి ముందుకెళ్లే ఆస్కారం ఉందా లేదు అనేది ఒకటి అధికార పార్టీ చెప్తున్నటువంటి మాట. నిన్న షర్మిల విసిరినటువంటి సవాల్, అభివృద్ధికి తేదీ మీరు చెప్తారా, టైం మీరు చెప్తారా, మమ్మల్ని చెప్పమంటారా? ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాము. ఇంతకుముందు మన మద్యపానం కావచ్చు, పోలవరం ప్రాజెక్ట్ కావచ్చు, ప్రత్యేక హోదా కావచ్చు, ఉద్యోగాలు, జాబ్ క్యాలెండర్, నోటిఫికేషన్, ఈ విధంగా అన్ని విషయాలు, మెట్రో, ఇవన్నీ మాట్లాడుతూనే షర్మిల ఒక్కొక్క అస్త్రాన్ని బయటకు వదులుతా ఉన్నారు, ప్రశ్నల వర్షం కురిపిస్తా ఉన్నారు. సో ఎంతవరకు అభివృద్ధి జరిగింది అనుకోవచ్చు ఏపీలో? పరిశ్రమలు, పెట్టుబడులు, పోర్ట్లు,
రాజకీయాలు రాను రాను ఎన్నికలు అప్పుడు వార్తలు కూడా వస్తున్నాయి. ఎన్నికల నోటిఫికేషన్ మనకి ఫిబ్రవరి ఎండింగ్ కానీ మార్చి ఫస్ట్ వీక్లో కానీ వచ్చే అవకాశం, ఏప్రిల్ పదకొండవ తారీఖున ఎలక్షన్ జరుగుతాయనే వార్తలు రావడంతో రాజకీయాలు రాష్ట్రంలో చాలా వాడి వేడిగా సాగుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగానే షర్మిల షర్మిల గారు కూడా తన అస్త్రాలను ఎక్కుపెట్టి అన్న అన్నగారి మీద, ఎందుకంటే జగన్ రెడ్డి అన్న పదాన్ని తన నోటి వెంట వినటం అనేది జగన్ జగన్ రెడ్డి గారి అభిమాని జగన్మోహన్ రెడ్డి గారి అభిమానుల్లో చాలా వేదన కలిగించింది. అది ఆవిడ అర్థం చేసుకుని జగన్ అన్న అంటానని నిన్న మళ్ళీ తన వాడి వేడిగా తన అస్త్రాలను ప్రయోగించారు, జగన్ అన్నగారు అంటే.
జగన్ అన్న గారు అని
ఇక్కడ ఒక విషయం గమనించాలి మేడం, చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి లేక అభివృద్ధి చేయలేక ఆయన ఓటమి పాలయ్యారనేది మనం ఆలోచించాలి. ఏదైతే గుంటూరు జిల్లాలో రాజధాని ఏర్పాటు చేసి పట్టిసీమ ప్రాజెక్టు ద్వారా ఏదైతే ఎత్తిపోతల పథకం ద్వారా ఆ నీళ్ళని గుంటూరు జిల్లాలో ఆయన సాగునీటిగా అందించి అందించి అక్కడ వేలాది ఎకరాలకి ఆయన సస్యశ్యామలం చేశారు. అంత అభివృద్ధి చేసిన గుంటూరు జిల్లాలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో దాదాపు పదిహేడు సీట్లు కానీ పదిహేను సీట్లు వచ్చినాయి ఆయనకి. పదిహేను సీట్లు ఓడిపోయారు ఆయన. అంటే అభివృద్ధి చేయలేక చే చంద్రబాబు నాయుడు అభివృద్ధి లేక అభివృద్ధి చేయలేదని అక్కడ ఓడించారా? కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఒక సునామీలాగా ఆ రోజున
ఒక్క ఛాన్స్ అనే ప్రభావం,
ఒక ఛాన్స్ అన్న ప్రభావం, అలాగే ఆ రో అప్పట్లో ప్రభుత్వం పరిపాలనలో ఏదైతే అభివృద్ధి చాటున అవినీతి చోటు చేసుకుందో ఆ తద్వారా స్థానిక ఎమ్మెల్యేలు కానీ అప్పుడున్న స్థానిక మంత్రులు కానీ దాంట్లో ప్రధాన భాగస్వాములు అయ్యారు. జన్మభూమి కమిటీల ద్వారా ప్రజల్లో వ్యతిరేకత రావటం, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు చేసిన అభివృద్ధిని దాటి సునామీలాగా వ్యతిరేక ప్రజలు వ్యతిరేకంగా తీర్పు ఇవ్వడం జరిగింది. కాబట్టి అభివృద్ధి అభివృద్ధి ప్రామాణికంగా ప్రజలు తీర్పిస్తారనే దానికి మనం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చూసాం, అది కాదనేది. ఇక్కడ సంక్షేమం పేరు మీద ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమం పేరు మీద నేను ప్రజల్లోకి బటన్ నొక్కితే నా దాదాపు అరవై లక్షల మందికి నేను పెన్షన్లు ఇస్తున్నాను, దాదాపు రెండు లక్షల కోట్ల రూపాయలు ఈరోజు ప్రజలకు నేను పంపిణీ చేశానని చెప్తూ దాన్నే అస్త్రంగా ఉపయోగించుకుని ఆయన ప్రజల మద్దతు అనేది అన్నారు.
నవరత్నాలు.
తెలంగాణలో చూస్తే అభివృద్ధితో పాటు సంక్షేమం కూడా అదేవిధంగా కేసీఆర్ గారు ఇచ్చారు. కాబట్టి సంక్షేమమే ప్రామాణికంగా తీసుకుని ప్రజలు తీర్పిస్తారనేది కూడా లేదు. అంటే మనకు రెండు ఉదాహరణలు, ఒకటి చంద్రబాబు నాయుడు గారు, ఒకటి కేసీఆర్ గారు. ఇక్కడ జరిగిన విషయం పరిపాలనా సౌలభ్యం ఎలా ఉండాలి, ప్రజలు దేన్ని కోరుకుంటారు, ఏదైతే అభివృద్ధితో పాటు సంక్షేమాన్ని అందిస్తూ రాష్ట్రాన్ని ప్రగతి పథంలో తీసుకెళ్లే పరిపాలన అందించాలని కోరుకుంటారు. ఇక్కడ రెండింటిలో సంక్షేమంతో పాటు సంక్షోభాన్ని కూడా రాష్ట్ర ప్రభు రాష్ట్రం ఎదుర్కొంటా ఉంది ఈ రోజున. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి వ్యవస్థల్ని ఆయన చిన్నాభిన్నం చేస్తూ కేవలం బటన్ నొక్కడం ద్వారానే ప్రజలకి మనం నగదును పంచిపెట్టడం ద్వారానే ఇది పరిపాలన, ఇదే అభివృద్ధి అనుకుని ఆయన అను అనుకోవడం అనేది ఒక ఒక ఎత్తు అయితే, పోర్టులు కానీ లేకపోతే ఇప్పుడు చెప్తున్న కా ఏదైతే వైఎస్ఆర్సీపీ చెప్తున్న YV Subbareddy గారు చెప్తున్న షర్మిల గారి యొక్క ఆ విమర్శకి YV Subbareddy గారు సమాధానం ఇచ్చారు. పోర్టులు ఏర్పాటు చేసాము, అదే ఇవన్నీ కూడా ఎవరి సహకారంతో చేశారు?
అవును.
కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన సహకారంతో ఈ అభివృద్ధి కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. వ్యక్తి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా రాష్ట్రంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు ఏంటంటే సచివాలయాలు కట్టాము, లేకపోతే మేము రైతు భరోసా కేంద్రాలు కట్టామని అంటారు. అభివృద్ధికి ప్రామాణికంగా అది కాదు కదా. రాష్ట్ర ప్రగతికి సోపానాల్లాగా ఉండే ఏదైతే పరిశ్రమలు ఉన్నాయో, నిరుద్యోగ సమస్యను పరిష్కరించే దిశగా ఏదైతే IT హబ్బులు ఉన్నాయో, దాదాపు కోస్టల్ కారిడార్ ఇంత అవకాశాలు ఉన్న మౌలిక సదుపాయాలు ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గత పదేళ్ల నుంచి ఏ రకంగా మరుగున పెట్టి కేవలం సంక్షేమం మాటున వాళ్ళ రాజకీయ స్వలాభం కోసం పనిచేస్తున్న ప్రభుత్వాల్ని ప్రజలు ఏ రకంగా వాళ్ళ మద్దతు ఇస్తారనేది రెండు వేల ఇరవై నాలుగు తీర్పు రాబోతా ఉంది మనకి. కాబట్టి మనం జరుగు ఈ రోజు జరుగుతున్న ఈ రాష్ట్రంలో జరుగుతున్న ఏదైతే ఈ నాలుగు పార్టీలు ఒకటయ్యి మూకుముడిగా దాడి చేస్తూ ఉన్నాయో జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఇంకోటి తన అది ఒక ఎత్తు అయితే, రెండోది తన పార్టీలోనే తనకి ఈరోజు తెచ్చిపెట్టిన సంక్షోభం
అవును,
ఏదైతే అది ఏది తెలంగాణ చూసి తెలంగాణలో జరుగుతున్న విషయం ముందుగానే ప్రకటించడం, సిట్టింగ్ ఎమ్మెల్యేల సీటు ఇవ్వడం వల్ల అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేలని కంటిన్యూ చేయడం వల్ల ఓడిపోయింది అనే దాన్ని ఇక్కడ కూడా అలాగే తను సిట్టింగ్ ఎమ్మెల్యేని మార్చడం ఒక ఎత్తు అయితే దాన్ని ట్రాన్స్ఫర్ చేయడం, అంటే ఒక చోట నుంచి ఒక చోటికి బదిలీ చేయడం, ఇది కూడా పెద్ద ఎత్తున అతనికి వ్యతిరేకత వస్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం మీద.
సిట్టింగ్ ఎమ్మెల్యేలకి ఇవ్వడం వల్ల వరుసగా మారుతున్నారు, పార్టీకి పదవులకి కూడా రాజీనామాలు చేస్తున్నారు. ఓకే,
అదే అదే ఎంపీలు ముగ్గురు ఈ రాజీనామా చేశారు, అలాగే ముగ్గురు ఎమ్మెల్యేలు రాజీనామా చేశారు.
అవును,
కానీ రాబోయే ఇప్పుడు ఇంకో లిస్టు కూడా వచ్చిన తర్వాత ఎంతమంది రాజీనామా చేస్తారో కూడా తెలియదు. అంటే ఇదంతా కూడా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు రా తన పార్టీ స్వయం తన పార్టీలో ఉన్న సంక్షోభాన్ని ఒక పక్కన ఎదుర్కొంటూ ఈరోజు ప్రతిపక్షాల నుంచి వస్తున్న ముప్పేట దాడిని కూడా ఎదుర్కొనే విధంగా తను ఈరోజు నేను జరిగిన మన జరిగిన ఏదైతే ఉరవకొండ సభలో ఆయన చేసిన కామెంట్సే ఆయన ఏ రకంగా దాని గురించి ఇది నిజపడుతున్నారనేది తెలుస్తుంది.
అంటే నా వెనక ఎవరూ లేరు, ప్రజలే వేస్తున్నారు. సో ఇవన్నీ కూడా చూసిన తర్వాత ఇప్పుడు ఇటువంటి స్టెప్కి ముందుకెళ్తుంది. స్పీకర్ కేవలం గంట ఇప్పుడు ట్వంటీ ట్వంటీలో చేసినటువంటి రాజీనామాకు ఇప్పుడు ఆమోద ముద్ర వేయడం, మరి ఇదే స్పీకర్ ఫార్మెట్లు ఇచ్చినటువంటి వారికి ఎందుకు ఆమోద ముద్ర వేయలేదనేది.
ఎం మీకు అదే అండి, ముఖ్యమంత్రి గారు ఎందుకు అంత ఇది అవుతున్నారు, ఎందుకు అంత ఆందోళన చెందుతారు అనే దానికి ఉదాహరణ గంటా గారి రాజీనామా ఆమోదం. ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఏదైతే కోళ్ళ గురువు గారు ఆయన గెలుస్తాడనుకున్న క్యాండిడేట్ ఏదైతే YCP లో ఉన్న ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా అనుకోకుండా తెలుగుదేశానికి ఓటేసి ఆ రోజు పంచుమర్తి అను అనురాధ గారిని గెలవడం కారణమైందో అది ఊహించిన పరాజయం ఆ రోజున అధికార పార్టీకి. మళ్ళా అదే రీతిలో ఇప్పుడున్న సంక్షోభం ఏదైతే తెచ్చిపెట్టుకున్న సంక్షోభం ద్వారా అసమ్మతి ఎమ్మెల్యేలు ఉన్నారు, అసమ్మతి ఎంపీలు ఉన్నారు, ఇంకా పార్టీలో.